నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తును చేసెను అని ఆదికాండము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము. దేవుడు ఏదైతే నోవాహు ఆజ్ఞాపించాడో అదే ప్రకారంగా నోవాహు ఓడెను తయారు చేశాడు. ఓడలోకి తన కుమారులను, తన కుమార్తె కోడళ్లను, అదే విధంగా తన భార్యను, వారితో పాటు ప్రతి జాతి పక్షిని, జంతువులను, నేలను ప్రాకు జీవులన్నింటినీ కూడా వచ్చి ఉన్నవి. వీరందరికీ సరిపడు ఆహారాన్ని కూడా సిద్ధము చేసుకున్నట్టుగా చూస్తున్నాము. నోవాహుతో దేవుడు ఏదైతే మాట్లాడాడో, ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ విధంగా నోవాహు చేసి ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. నోవాహు దేవుని మాట విన్నట్టుగా మనందరం కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాట విందము గాక. ఆమేన్.